మన ప్రాణం తీసేస్తున్నారు. ఇదో గొడవ అయిపోయింది రమణ మహర్షుల వారి మీద. ఇంకా ఎంతోమంది యోగుల మీద పరిశోధన చేశాడు ఆయన. ఆయన మద్రాసు వెళ్ళాడు ఒకసారి. ఆ మద్రాసులో అదేదో పాతకాలం పేర్లు ఇప్పుడు ఏమున్నాయో తెలియదు కానీ ఓ ప్రాంతంలో ఒక ఆయన ఉన్నాడండి. ఆయన చిన్న ఆశ్రమం కట్టుకున్నాడు. ఆశ్రమం బయట కంచె ఉంటుంది. కంచె అంటే ఏంటి? ఏవో వెదురు కర్రలు పాతారు, అడ్డంగా కర్రలు, సన్నని కర్రలు అడ్డం కట్టారు. అంతకుమించి కంచె అంటే వాటి వల్లే కాంపౌండ్ వాల్స్ కాదు. ఈ కంచెకు తడికి కట్టి తడికి ఒక ఆయన తాళం వేసి ఆ తాళం బొడ్లో పెట్టుకునేవాట. ఆ లోపల ఆశ్రమంలో ఆయన ఉండేవాట. అదో చిన్న గుడిసె. ఆ గుడిసెలో ఉన్న ఆయన ఎప్పుడూ మౌనంగా ఉంటాడండి అని చెప్పారట. అందుకని ఈయన ఆ మౌనంగా ఉన్న స్వామిని చూడడానికి ఆ రోజుల్లో జిల్లా కలెక్టర్ గారిని వెంట పెట్టుకెళ్ళాడు. అప్పుడు బ్రిటిష్ వాడు కదా పరిపాలించేది 1932 అంటే. వీళ్ళు వెళ్ళగానే కాపలవాడు అన్నాడు, ఆయన ఎప్పుడూ తలుపు తీయనివ్వరు, నేను ఎప్పుడో నాకు తోచినప్పుడు తలుపు తీసి లోపలికి వెళ్ళి వీలుంటే ఓ పండు పెట్టి వెళ్ళిపోతాను. ఆయన ఎప్పుడో తనంత తాను ఇష్టపడితే బయటకు వస్తాడు, పండు కొంచెం పాలు తప్ప ఏమీ తాగడు. ఒక్కొక్కసారి ఏమీ తినకుండా 7 రోజులు ఇందులో ఉండిపోతాడు. ఆయన అన్యాయంగా పలకరించద్దు, ఎందుకండి ఏడిపించటం అన్నట్ట. అప్పుడు ఈయన పక్క ఆయన, నేను కలెక్టర్ని, బ్రిటిష్ చట్టం ప్రకారం నేను వచ్చానంటే తలుపు తీయాలన్నట్ట. సరే, ఈ దౌర్జన్యం కదా, అందుకని కాపలవాడు తలుపు తీశాడు. ఆ లోపలికి వెళ్ళి చూశారు. మెల్లిగా తలుపు తీసుకుని వెళ్ళారట. ఈ పరిశోధన చేసే ఆయన భారత యోగులంటే తెలుసు, అందుకని భారతీయ యోగుల దగ్గరికి వెళ్ళేటప్పుడు లోపలికి వెళ్ళడానికంటే కాపలావాడిని నేనేదో కలెక్టర్ని బెదిరించి వెళ్ళావు, లోపలికి వెళ్ళాక మాత్రం మన దౌర్జన్యం చూపించద్దు, మన అధికార దుర్వినియోగం చెయ్యొద్దు, నిశ్శబ్దంగా పెడదామనగానే కలెక్టర్ గారు చేతులు కట్టుకున్నారట. ఇద్దరు బ్రిటిష్ వాళ్ళు అవటం వల్ల ఇబ్బంది లేదులేండి. లోపలికి వెళ్ళారు. లోపల అలా కళ్ళు తెరిచి నిశ్చలంగా ఎడమకాలు మడిచి దాని మీద కుడికాలు పెట్టి ఒక ఆయన కూర్చుని ఉన్నాడు. ఆయనే మౌనానంద మహర్షి అని అర్థమైపోయింది వీళ్ళకి, మౌనస్వామి అని. అందుకని వీళ్ళు కిక్కురు మనకుండా ఊరుకున్నారు. ఆయన అలా కళ్ళు తెరుచున్నట్ట, చూస్తున్నాడు మన కేసు అనుకుంటున్నారు వీళ్ళు. 2 గంటల సేపు అలా కళ్ళు తెరిచి నిశ్చలంగా ఉన్నట్టండి ఆయన. అప్పటికి ఈ పాలు గారికి అర్థమైంది, ఈయన కళ్ళు తెరిచినా మనోనేత్రం లోపల ఉన్నటువంటి భగవంతుణ్ణి చూస్తోంది. దీనికి నిశ్చల ధ్యానం అని పేరు. వాళ్ళు కళ్ళు తెరిచి చేపల్లాగే ఉంటారు, కానీ వాళ్ళ దృష్టికి ఎదురుగుండా ఎవరొచ్చినా కనపడరు. ఇలా తపస్సు చేసే యోగుల గురించి నేను పురాణాల్లో వేదాల్లో విన్నాను, ఈయన అటువంటి వాడు, కాబట్టి ఇక్కడ శబ్దం చెయ్యొద్దన్నట్ట. 2 గంటలు ఆయన అలాగే ఉన్నాడు, కదలడు. వీళ్ళకి మాత్రం కూర్చుని కూర్చుని కాళ్ళు నొప్పులు ఎడుతున్నాయి. ఈ ఇంగ్లీష్ వాళ్ళకి కుర్చీల్లో కూర్చోవడానికి అలవాటు కదా, కింద కూర్చోలేరు వాళ్ళు.
ఎందుకు చెప్తానంటే ఆయన కాలు మీద కాలేసి కూర్చున్నాడు, వీళ్ళు మాత్రం పాప అలవాటు లేక ఇటు ఇటు కూర్చునేవారట. కాకపోతే నిశ్శబ్దంగా కూర్చున్నారు. ఇంతలో కాపలావాడు వచ్చి, అయ్యా ఆయన ఇంకా కళ్ళు ఇప్పడండి, ఇంకో రోజు ట్రై చేయండి అన్నారట. వినయంగా దండం పెట్టి వచ్చారు. అలా 7 రోజులు రోజు లోపలికి వెళ్ళేవారటండి. 3 గంటలు 4 గంటలు కూర్చునే కదిలేవాడు కదట. ఏడో రోజు మాత్రం పాలు ఓ పండు అక్కడ పెట్టాడు కాపలవాడు. సాధారణంగా 7 రోజులకు ఒకసారి లేచేవాట ఆయన. ఆ రోజు మాత్రం వీళ్ళు వచ్చి కూర్చున్న గంట తర్వాత అప్పుడు ఇలా కళ్ళు కదిపి ఆర్చిమెల్లిగా మౌనంగా చిరునవ్వుతో చెయ్యెత్తి దీవించేట. ఆ పాలు కొద్దిగా పాలు పెట్టారులేండి. ఆ పాలు అవి కూడా మట్టి పాత్రతో పెట్టిన పాలు తాగాడు, ఒక్క పండు తిన్నాడు ఆయన. మళ్ళీ వెండి గ్లాసులో పాలు, బంగారపు గ్లాసులో పాలు కాదు. ఆయన మౌనంగా ఉండేవాడు, మాట్లాడడం. అందుకని ఇప్పుడు ఈ పాలు గారు, ఈయనకి ఇంగ్లీష్ తప్ప ఇంకో భాష రాదు, అవతల ఆయనకి ఏ భాష వచ్చో తెలియదు. అయినా ప్రయత్నిద్దాం. పలక మీద I came from London అని రాశాట. ఆయన వెంటనే పలక మీద ఎస్ I know అని ఇంగ్లీష్లో రాశాట. ఓరి బాబోయ్, ఈయనకి అన్ని లాంగ్వేజెస్ వచ్చులో ఉన్నాయి అనుకుని తెల్లబోయాడు. ఈ చరిత్ర ఎప్పుడన్నా వీలుంటే తప్పక చదవండి. ఆ పుస్తకం పేరు ఏమిటో రేపు పొద్దున్న చెప్తాను, నా దగ్గర ఉంది, నాకు చాలా ఇష్టమైన పుస్తకం, యోగుల చరిత్ర ఇది అనమాట. ఆ తర్వాత రోజు ఇంక వీళ్ళ మధ్య కన్వర్సేషన్. నేను యోగులంటే చాలా అభిమానం, నేను దౌర్జన్యంతో రాలేదు, మా కలెక్టర్ గారు ఏదో దౌర్జన్యంతో లోపలికి తీసుకొచ్చినా నేను భక్తితో వచ్చాను, శపించకుండా నా ప్రశ్నలకు సమాధానం చెప్పండి అంటే ఆయన తన కథ అంతా చెప్పాట. 7 రోజులకు ఒక రోజు కొంచెం పాలు ఒక్క పండే తింటాడు ఆయన. పోనీ ఇది ఇతరులు చెబితే నేను నమ్మను, నేను నా స్వయముగా 7 రోజులు ఆయన ఆశ్రమంలో కూర్చుని పరిశీలించి చూశాను. 7 రోజుల్లో ఆయన ప్రతిరోజు సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు కళ్ళు తెరిచే ధ్యానం చేసేవాడు. అలా సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు కళ్ళు తెరిచి ధ్యానం చేసే యోగులు ఒక్క భారతదేశంలోనే ఉన్నారని రాశాడు ఆయన. ఆ పుస్తకం నా దగ్గర ఇక్కడే ఉంది కనుక రేపు పొద్దున ఒకసారి మీకు ఆ పుస్తకం చూపిస్తాను. మీరు అందరూ కొనుక్కుని అందులో ఉన్న యోగుల చరిత్ర చదవాలి, మహాత్ముల యొక్క చరిత్ర చదవాలి. ఇలాంటి వాళ్ళ గురించి తెలుసుకుంటే మనకు ఆశ్చర్యం కలుగుతుంది. ఎందుకు చెప్తున్నానంటే మన కళ్ళ ముందు ఈ యుగంలో అలాంటి వాళ్ళని బ్రిటిష్ వాళ్ళు చెప్పారు కాబట్టి నవ్వుతున్నాం. అదే పద్మాకర్ గారు చెప్తే మీరు అలాగే చెబుతారండి అంటారు. ఎందుకని? నేను తెలుగు వాడిని కనుక. మహానుభావుడు వ్యాసుడు చెబితే నమ్మం మనం. ఆ వ్యాసుడిది పుక్కిటి పురాణం అంటున్నాం, వ్యాసుడిని తిడుతున్నాం, వాల్మీకిని తిడుతున్నాం, వాళ్ళు రాసిన పురాణాలను విమర్శిస్తున్నాం. ఇలాంటి యోగుల చరిత్రలు.